హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? దసరా అయితే నేను నిన్నటితో కంప్లీట్ అయిపోయిందండి. మీరు అందరూ ఎలా చేసుకున్న కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే షార్ట్ వీడియోలో తీసాను కానీ ఇంకా అయితే అప్లోడ్ చేయలేదండి. ఇంకా ఇంకా నేనైతే నా ఛానల్ పేరు అయితే మారుద్దాం అనుకుంటున్నానండి. ఏం పేరు పెట్టలో కొంచెం అయితే ఆలోచించుకుంటున్నాను. ఇవాళ కానీ రేపు కానీ అయితే మార్చేస్తాను పేరు అయితే కనుకండి. లాంగ్ పేరు వల్ల అయితే కొంచెం అయితే ఎవరికి అర్థం కావట్లేదు, అందుకే మార్చేద్దాం అనుకుంటున్నాను అనమాట అండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి నేనైతే కనుక మార్నింగ్ నుంచి పెద్ద వంట ఏమైనా ఏం చేయలేదండి. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఒకటే చేసుకుని తినేసామాట. మళ్ళీ తర్వాత వచ్చి అందరూ ఇల్లంతా తుడిచేసుకొని అంట్లంతా తోమేసుకొని స్నానాలు అయితే అయిపోయిన తర్వాత అయితే కనుక దేవుడికి అయితే దీపారాధన చేసాకైతే కనుక అండి, ఈరోజు ఇంకా మధ్యాహ్నం అయితే వినాయకుడి పూజల దగ్గరికి అయితే వెళ్ళాను. అదైతే షార్ట్ వీడియోలో పెట్టేశాను. ఇంకా అందుకని ఇంకా ఇది లాంగ్ వీడియోలో అయితే ఈవినింగ్ అయితే తీస్తానండి. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అయితే కనుక మేమైతే మామయ్య గారి ఇంటికి వెళ్తున్నాము. అప్పుడే అప్పటి నుంచి లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ తీసిన షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా బయలుదేరుతున్నామండి. మా అత్తయ్య గారు అయితే ఫోర్ ఫోర్ థర్టీకి అయితే ఇంకా అందరం కలిసి టీ తాగేసామండి. ఆవిడైతే వెళ్ళిపోయింది, టైం అయిపోతుందని చెప్పేసి ఇక్కడైతే కనుక మేమైతే బయలుదేరుతున్నామండి. అవి అయితే మొలకెత్తిన గింజలు కొన్ని ఆకులు అయితే ఏదో తిన్నాం కానండి, అలవాటు లేని అస్సలు తినలేమండి. ఇప్పుడైతే ఇంకా చీకటిగా ఉందండి. బయట అయితే వర్షం వచ్చేలాగా ఉంది, ఐదు కూడా అవ్వలేదు కానీ చీకటిగా కనిపిస్తుంది, వర్షం వచ్చేలాగా ఉందన్నమాట అండి. కాకపోతే ఇంటికి వెళ్ళే వరకు వర్షం రాకూడదని దమ్మ దండం పెట్టుకుని మరీ బయలుదేరుతుందన్నమాట. ఎందుకంటే దారిలో మధ్యలో తెలిసిపోతే గొడుగు కూడా పట్టుగా గొడుగు ఉంది కానీ కాదు బైక్ మీద వెళ్ళినప్పుడు ఇంకా నలుగురికి ఆ గొడుగు అయితే సరిపోదు కదండి. ఇంకా అందుకోసం అనుకుంటున్నాం అండి. తర్వాత అయితే ఇంకా తాళాలు వేసుకుని ఇంటికి బయలుదేరిపోయామాట అండి. ఇంకా మా ఆయన గారికి అయితే ఈ రోజు ఎందుకు సండే అదే ప్రతి సండే ఎందుకు వెళ్తున్నామంటే మాకు ఈ రోజే కొంచెం మా ఆయన గారు సెలవు ఉంటుంది, మా అబ్బాయి కూడా స్కూల్ సెలవు ఉంటుందండి. లేదంటే సెకండ్ సాటర్డే మా అబ్బాయి సెలవు ఉన్నా మా ఆయన గారు సెలవు ఉండదు. అందుకే ఈ రోజు అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే ఆగేవి, ఎందుకంటే ఫుల్గా అయితే వర్షం పడిందండి అనుకుంటున్నా ఉన్నాం కదా, దారిలో అయితే ఎక్కడ వర్షం పడకూడదు అనుకున్నాం కానండి. ఇలా రైల్వే స్టేషన్కి పెద్ద స్టేషన్ ఉంది కదండి, అక్కడికి రాబోతుకి అయితే కనుక ఫుల్గా వర్షం కొట్టిందన్నమాట. మళ్ళీ అయితే మళ్ళీ అయితే వర్షం తగ్గిందని చెప్పేసి బయలుదేరిపోతున్నాం అన్నమాట అండి. చాలా మంది అయితే ఆగిపోయారండి బైకుల మీద అయితే కనుక వర్షం పడుతుందని చెప్పేసి. ఇదే రాజమండ్రి పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఎక్కడికైనా మన పెద్ద ఇదే మన పెద్ద పెద్ద ఊర్లు వెళ్ళాలంటే ఇక్కడ నుంచే స్టేషన్ అయితే చిన్న చిన్న రైళ్ళు అయితే కనుక ఊర్లో చిన్న స్టేషన్ ఉంది అక్కడ అయితే ఆగుతుంది. కానీ పెద్ద స్టేషన్ మెయిన్ స్టేషన్ ఇదేనండి రాజమండ్రికి అయితే కనుకండి. ఏ ఊర్లు పెద్ద పెద్ద ఊర్లు వెళ్ళాలన్నా పెద్ద ట్రైన్లు సూపర్ ఫాస్ట్ ఉంటాయి కదా, సూపర్ ఫాస్ట్ ఉంటాయి కదా ట్రైన్లు, అవి అయితే ఇక్కడ ఆగుతాయి అన్నమాట అండి. ఇక్కడ నుంచి ఇంకా అయితే మామయ్య గారింటికి వెళ్తున్నాము. మామయ్య గారింటికి అయితే ఇంతకుముందే హద్వితల్ని తీసుకెళ్ళినప్పుడు ఇంతకుముందు తీసుకెళ్ళినప్పుడే హద్వితల్లి బాగా పేసి పెట్టేదని మామయ్య గారిని చూడబోతుకు, ఎందుకంటే లావు ఉంటారు మామయ్య గారు, అల్లిపోయింది మాట. మామయ్య గారిని చూసి దగ్గరికి కూడా వెళ్ళేది కదండి. ఈ మధ్యకాలంలో హద్వితల్లి అయితే మామయ్య గారు రా అనబోతుకు వెళ్ళిపోతుందండి. పైగా మేము మధ్యకాలంలో ప్రతి సండే వెళ్తున్నామండి. కుదిరినప్పుడల్లా మ్యాక్సిమం అయితే మా ఆయన తీసుకెళ్తున్నారు. తునిలో ఉన్నప్పుడు అసలు మేము వెళ్ళినాకు ఉండేది కాదండి. ఐదారు నెలలకు ఒకసారి మేము రాజమండ్రి వచ్చిన రాజమండ్రిలోనే టైంపాస్ అయినా కుదిరేది కానండి. అలా మామయ్య గారికి వెళ్ళినా కుదిరేది, అలాగైతే వెళ్ళలేకపోయాం. కానీ ఇప్పుడైతే కనుక దగ్గర రాజమండ్రిలోనే ఉంటున్నాం కాబట్టి చక్కగా అయితే వన్ వీక్ ఒకసారి ఖచ్చితంగా అయితే వెళ్తున్నామండి. ఇంకా మామయ్య గారి ఇంటి దగ్గరికి వెళ్ళబోతుకి హద్వితల్లి అయితే కనుక తాత ఇల్లు తాత ఇల్లు అంటుంది మాట, మాటలు వచ్చినాయి కదా కొంచెం కొంచెం, అందుకనే. తర్వాత అయితే మామయ్య గారింటికి వెళ్ళే దారి చాలా బాగుంటుంది, చక్కగా పచ్చడి పొలాలతో కనుక చాలా బాగుంటుందండి. ఆ వాతావరణం సూపర్గా ఉంటుందండి, చక్కగా పల్లెటూరు వాతావరణం కదంతా అని. మామయ్య గారి ఊరికి అయితే రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది, బొమ్మూరికి అయితే రెండు కిలోమీటర్ల దూరం అండి, ఎంత పెద్ద దూరం కూడా కాదండి.
మామయ్య గారి ఇంటికి అయితే వస్తాము. అస్తమాటికి ఎందుకు వస్తున్నామంటే అండి, ఇంకా ఈ రోజు అయితే ముఖ్యంగా అయితే కనుక ఇప్పుడు ప్రతి వారం సండే సెలవు కాబట్టి వస్తున్నామండి. తర్వాత వచ్చి మా ఆయన గారికి అయితే ఇంకా మా అందరి కోసం అయితే కనుక మనం చెప్పాను కదా మందారకు బాగుంటుంది తెచ్చుకుందాం అని చెప్పేసి, ఇంకా అందుకే మందారక చెట్టు పెద్ద మందార చెట్టు అయితే పెద్ద ఉందన్నమాట అండి. కొన్ని మందారకులు కోసుకుందామని వచ్చాము. అదే వర్షం పడి తగ్గింది కదా, చెట్ల మీద అన్ని తీగలు పడుతున్నాయి, బయట వాళ్ళు కరెంటు తీగల మీద ఉన్నాయండి. ఒకదానికి వచ్చిందాక చెట్టు వర్షానికి అయితే అన్ని పచ్చి చెట్లకి అయితే పాకుతుంది కదా కరెంటు. మా ఆమె గారు అయితే చెట్టు మీద చేయొద్దు అంటున్నారు అనమాట అండి, ఎందుకంటే ప్రమాదం అని చెప్పేసి. మేము అయితే ఇంకేం కోసుకోలేదండి, ఓన్లీ మా మందారకు మట్టుకు కొంచెం కోసుకున్నమాట. కోసుకున్న పైగా లోపల అస్సలు ఉండలేకపోతున్నామండి. ఇంట్లో అయితే దోమలు ఉండవు కానండి, ఆ చుట్టుపక్కల ఆ గార్డెన్లో మాత్రం ఫుల్ దోమలు కుట్టేస్తాయండి. అసలు చేతులు అన్నీ ఇక్కడ నిజంగా ఇక్కడికి వెళ్ళాకే మా అందరికీ అయితే కనుక ఫుల్గా దోమలు కుట్టేసి కురుపులు అయితే వచ్చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా పోతున్నాం, అస్సలు నిమిషం కూడా ఉండలేకపోయామండి. చాలా దోమలు అయితే కుట్టేసేయండి ఆ రోజు అయితే కనుక. చేతులు అంటే ఫుల్గా కుట్టేసి ఏదో కోసినంత కోసుకుని పరిగెట్టుకుని లోపలికి వెళ్ళిపోయాము. హద్వి తల్లికి అయితే తల నిండా కుట్టేస్తే ఎప్పుడు వెళ్ళినా కానివ్వండి. హద్విని అయితే కనుక లోపల మామయ్య గారి దగ్గర ఉంటే మేము ఉంటూనే ఉంటుంది మామయ్య గారితో, లేదంటే అసలు ఉండదు, పెద్ద పేసి పెట్టేద్దన్నమాట. ఇంకా అందుకోసం మా మాతో పాటు అది కూడా వచ్చేసింది అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే కనుక ఇవన్నీ కోసుకొని లోపలికి వెళ్ళి మామయ్య గారితో కొంత కొంచెంసేపు అయితే మాట్లాడండి. మామయ్య గారు అయితే ఏమంటున్నారంటే అస్తమానం అయితే ఇక మా ఉదయం రాజమండ్రిలో ఉండకంటే మా ఇంటి దగ్గర ఉండమని అడుగుతున్నారు అన్నమాట అండి. అదే అస్తమాటికి అదే మాట అంటున్నారు. ఇల్లు అయితే శుభ్రం చేయించేస్తాను ఇక్కడే ఉండండి అంటున్నారు అన్నమాట. ఇల్లు అయితే చాలా పెద్ద కానండి, కాదు మనకి కంఫర్టబుల్గా ఉన్నంతే కాదండి. అన్ని అన్ని గదులు అయితే బాగుంటాయండి. మామయ్య గారు చాలా నీట్గా ఉంటుంది, నార్మల్ గచ్చే కానండి, చాలా పెద్ద ఇల్లు, పైగా అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి కానీ కాకపోతే మనకి వంటగది మా మెయిన్ అయితే మనకి ఆడవాళ్ళకి ఏముంది, వంటగది ముఖ్యంగా కావాలి. వంటగదిలో అరలు అయితే మేమకి ఉండదు, ఒకే ఒక అర ఉంటుందండి మనకి అన్నీ పెట్టుకోనాకైతే కనుకండి. ఇంకా అందుకోసం ఇప్పుడు మామయ్య గారికి వెళ్ళాను అనుకోండి, ఇంకా నాకు అసలు మనకు కంఫర్టబుల్గా ఏంటి వంటగది కావాలి కాబట్టి నాకు అదే శుభ్రంగా లేదు, మన చేయించాలంటే అరలు గట్ల లేవమాట. వచ్చేయండి వచ్చాను అంటున్నారు మామయ్య గారు ఏమో అస్తమాటికి బాగా చేయించేస్తాను వచ్చేయండి అంటున్నారు అన్నమాట అండి. కాకపోతే అంత దూరం వెళ్ళామనుకోండి, ముఖ్యంగా మన చదువుల కోసం పిల్లల్ని అంత అంత ఇది పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ రా సిటీకి వచ్చి ఇక్కడ ఉండి చదివించుకుంటున్నారు. మనం పల్లెటూరు వెళ్ళి మనం అక్కడ బాధపడి, మా ఆయన గారు డ్యూటీ ఏమో రాజమండ్రిలో చేస్తారు, మా పిల్లల స్కూల్ అయితే ఇక్కడ ఇంకా రాజమండ్రిలోనే కదా స్కూల్ కూడా. అలాంటప్పుడు మనం అక్కడికి వెళ్ళామనుకోండి మార్నింగ్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ రావాలి, అందుకే ఇబ్బంది. అదే మామయ్య గారిని ఇక్కడికే మేము రమ్మంటుంటే మామయ్య గారు అయితే అక్కడ రానంటున్నారు అనమాట. ఎందుకంటే అతనికైతే ఆ పల్లెటూరులో అంటే మామయ్య గారు బయట ఎవరితో ఏం మాట్లాడరు, ఇంట్లోనే ఉంటారు అనుకోండి. కాకపోతే అలా ఇంట్లో అక్కడే ఉండడం అతనికి ఇష్టం అన్నమాట అండి. అతనైతే ఇక్కడ రానంటున్నాడు. ఎందుకు మాకేమో ఇబ్బంది అండి. మా ఆయన గారు అయితే కనుక ఇక్కడ డ్యూటీకి వస్తారు, మళ్ళీ మా అబ్బాయి మార్నింగే స్కూల్కి వస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ నుంచి హదివి కూడా స్కూల్కి పంపించేస్తాం కదండి. ఇంకా ముగ్గు మొత్తం అందరూ కలిసి ఇక్కడికే రావాలి. మరి నేను ఒక్కదాన్ని అక్కడ ఉండాలి కానీ కాకపోతే పిల్లల్ని పొద్దున్నే వీళ్ళందరికీ క్యాజులు పెట్టి, మా అబ్బాయికి అయితే ఇప్పుడు సెవెన్ థర్టీ స్కూల్ అండి. వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి అయితే సెవెన్ అదే సెవెన్ ట్వంటీ ఫైవ్ టైంకి అయితే స్కూల్కి వెళ్తారు దగ్గర కాబట్టి అండి. అదే ఆ ఊర్లో ఉన్నామనుకోండి వన్ అవర్ ముందే బయలుదేరి రావాలి, సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్తే బయలుదేరి రావాలండి, కుదరదు కదా పిల్లలతోని. అందుకోసమే అయితే కనుకండి ఇంకా మేము వెళ్ళట్లేదు మాట. లేకపోతే మామయ్య గారు అస్తమాటికి రమ్మని అడుగుతున్నారు అన్నమాట అండి. ఈ వయసులో మాకు కూడా మా అతను పెద్ద వయసు కదండి, మామయ్య గారితో అయితే కనుక దగ్గరలో ఉండడం మాకు ఇష్టమే కానీ కాకపోతే పిల్లలు స్కూల్ కోసం ఇబ్బంది పడరు కదా. చూసారు దరిద్రం అయితే నెత్తి మీద ఉందంటే ఇదేనేమోనండి. స్కూటీలో ఇంకా పెట్రోల్ అయితే అయిపోయింది. ఇందాక వచ్చాం కదా రైల్వే స్టేషన్ అయితే, అక్కడైతే అయిపోయిందండి. కష్టంగా ఊపి వచ్చేసి ఇచ్చేసి మా ఆయనగారు అయితే కొంచెం దాటింది లేదో మళ్ళీ ఎక్కడ ఆగిపోయింది మాట. ఇంకెక్కడి నుంచి కదులుతలేదు బండి అయితే కనుక. పెట్రోల్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా అందుకోసమే మా ఆయనగారు అయితే ఏమన్నారంటే ఫోన్ వదిలేసి నా దగ్గర రెండు ఫోన్లు కూడా నా దగ్గర వదిలేసారు మా ఆయనగారు అయితే. ఇంకొక అతను వచ్చి బాగానే హెల్ప్ చేశారండి. నిజంగా మనసులో మానవత్వం ఉందంటే ఇదేనేమో. కాకపోతే ఆ రోజైతే ఇంకా నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అక్కడ ఎక్కడ ఇల్లు లేవండి. నేను ఆగిపోయిన అక్కడ మాత్రం బైకులు నడుస్తున్నాయి కానీ అటు ఇటు కనుక చాలా చీకటిగా ఉంది. నా భయం ఏంటి, కుక్కలు చాలా కుక్కలు అయితే ఉన్నాయండి దారిలో. నాకు అది భయం వేస్తుంది అన్నమాట. కష్టపడి నా దాని దగ్గర నా కాలు ఒకటి బాగోలేదు, అప్పుడే అదే కొంచెం కట్ అయినట్టు ఉందన్నమాట అండి. ఈ చెప్పులతో దాన్ని మా అద్వితలు చూస్తే దారి బైక్ మీద వస్తుండగానే పడుకుండిపోయింది అన్నమాట. కరెక్ట్గా అప్పుడైతే సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుందండి ఆ లోపల. ఇదేంట్రా బాబు ఈ కర్మ అని చెప్పి అంటే నాకు భయం మాట. అంటే మన కొత్త ఏరియా కదా, బండి మీద తిరగడం తిరుగుతాం కానీ కొత్త ఏరియా కదా. దాని దగ్గర మా ఆయన గారు చూస్తున్న పర్స్ ఇంకా నా దా నా మా ఆయన గారు స్కూటీలో ఉంది, పర్స్ పెట్టేసాను కూడా సరిపోయింది. లేదంటే మా ఆయనగారు ఫోన్ అది నా దగ్గర వదిలేసి వెళ్ళారు, నా ఫోన్ కూడా నా దగ్గరే ఉందండి. ఇంకా మా ఆయనగారు అయితే పెట్రోల్ కొట్టించుకొని వచ్చారు. కానీ మా ఆయనగారు ఏమో ఏమన్నారంటే మా ఆయనగారు ఫోన్ అదే నా ఫోన్ అయితే మా ఆయనగారి దగ్గర ఉండిపోయిందండి. నా ఫో మా ఆయనగారి ఫోన్ నా దగ్గర ఉండిపోయింది మాట అండి. నా ఫోన్లో బ్యాలెన్స్ మాట, డబ్బులు అదే మా ఫోన్పే చేయని నా దగ్గర డబ్బులు లేవు, అయిపోయినాయి మొత్తం మనీ అంత అయిపోయింది. ఇంకా మా ఆయనగారు ఫోన్లో ఉంటాయి కానీ మా ఆయనగారు ఫోన్ నా దగ్గర వదిలేసి అనమాట. అక్కడికి వెళ్ళాకైతే మా ఆయనగారు పెట్రోల్ కొట్టించుకున్నాక మనీ మామూలుగా ఇస్తారు కదండి. అప్పుడైతే ఫోన్ ఫోన్ మర్చిపోయిన అబ్బా అనుకున్నారంట. తీరా చూస్తే డిక్కీ ఓపెన్ చేస్తే నా పర్సు అందులో ఉందండి, దాంట్లో డబ్బులు ఉన్నాయన్నమాట అండి. అమ్మాయి బాగానే బతికించిందని చెప్పేసి ఆ పర్సు తీసుకొని అతను డబ్బులు ఇచ్చి, లేదంటే ఆ పర్సు చూడకపోతే నా ఫోన్ అతని దగ్గర పెట్టేసి అది జస్ట్ ఒక రెండు రెండు నిమిషాలే కదండి నా దగ్గర రావడానికి, వచ్చి తీసుకొని డబ్బులు ఇచ్చేసి ఫోన్ తెచ్చుకుందాం అనుకున్నారు, ఫోన్పే చేసి తెచ్చుకుందాం అనుకున్నారంట మా ఆయన గారు. అప్పుడు అప్పుడు అదే వచ్చారు కదా నవ్వుతూ అదే చెప్తున్నారండి, బైక్ మీద నా దగ్గర రాబోతుకి వచ్చి అదే మాట అంటున్నారన్నమాట, బతికిచ్చావు, నా దగ్గర ఫోన్ చూస్తే నీ దగ్గర వదిలేసాను, నీ ఫోన్ పట్టుకొని నేను వెళ్ళాను, ఇక్కడ చూస్తేనేమో డబ్బులు లేవు పెట్రోల్ కొట్టించుకున్నాక తీరా చూస్తే బాగానే నీ పర్స్ అయితే అందులో కనిపించకపోతే బాగానే పర్స్ ఉందిలే అని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేసి అన్నారన్నమాట అండి. బాగానే పర్సు వదిలేసి వెళ్ళా అన్నారు. నేనైతే పర్సు ఎప్పుడు నేను కూడా పట్టుకొని తిరగను, డిక్కి మా ఆయనగారు దాంట్లో వదిలేస్తానండి. బయట బయటకు వెళ్ళినప్పుడు మన లోపలికి వెళ్ళిన మళ్ళీ ఎక్కడికైనా బయటకు వెళ్తే తీసుకుని వెళ్తాను కానండి, బయట మీద తిరిగేటప్పుడు మాత్రం అందులో పెట్టేస్తాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడి నుంచి వస్తూ వస్తూ ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని చెప్పాను మా ఆయన గారిని అయితే కనుకండి. ప్రతి మ్యాక్సిమం అయితే ఇస్కాన్ టెంపుల్ సండే అయితే వెళ్తున్నాం అన్నమాట. మార్నింగ్ నుంచి మేమైతే ఏం చేసి తిన తినలేదు, ఇంకా అందుకోసమే ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట అండి. వచ్చేసి కొంచెంసేపు అలా తిరిగి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం. ఆ తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చేసామండి. వచ్చాకైతే ఇంకా ఒక చిన్న క్లిప్ అయితే తీయలేదు కానీ బిర్యానీ షాప్కి అయితే వెళ్ళామండి. సండే సండే కదండి, మార్నింగ్ అయితే ఇంకా బిర్యానీ తిందాం కదా అనుకున్నా అనిపించింది మాట. అందుకే మా ఆయన గారు బిర్యానీ అడిగితే సర్లే అని చెప్పేసి వస్తూ వస్తూ మిలిటరీ బిర్యానీ దాంట్లో బిర్యానీ తీసుకున్నారు. రెండే తీసుకున్నారన్నమాట. చాలా చిన్నగా వచ్చేయండి. మా ఆయన గారి అన్నారు సరిపోదు అన్నారు, కానీ నేనైతే సరిపోదు సరిపోదు మళ్ళీ చాలాసార్లు తీసుకుని అలాగే పడేసామండి.
పడేసేవాళ్ళు అన్నమాట. దానివల్ల మిగిలిపోయి పడేసేవాళ్ళు. అందుకోసం వద్దు వద్దండి. కానీ ఇంకా అక్కడికి వస్తే చిన్న బాక్స్లో సరిపోవండి. మా ఆయన నాకు మా బాబుకు ఒక బాక్స్ సరిపోద్ది. ఇంకా అందుకోసం మా ఆయనగారు అయితే నన్ను ఇంట్లో వదిలేసి మళ్ళీ మా ఆయనగారు బిర్యానీ షాప్కి అయితే వెళ్ళాడు. ఇది మా సొంత ఇల్లు అండి. ఇక్కడికి వచ్చేమాట అండి. మా ఆయనగారు అయితే ఇది అక్కడ లోపలికి వెళ్ళి ఆ తాళాన్ని తీసుకొని వెళ్ళడం కంటే శుభ్రంగా ఇంట్లో కొంచెం కూర్చొని చెప్పేసి మా సొంత ఇంట్లో మా నన్ను కొంచెంసేపు వదిలేసారన్నమాట అండి. వదిలేసి అక్కడికైతే వెళ్ళారన్నమాట అండి. వెళ్ళి లోపలైతే ఇక్కడ కూర్చొని ఉన్నాం మేము. మా ఆయనగారు అయితే బిర్యానీకి వెళ్ళారండి. మా అబ్బాయిని నేను పాప ఇంట్లో అయితే ఫోన్ చూసుకుంటున్నాం అన్నమాట. తర్వాత అయితే మా ఆయనగారు అయితే వచ్చేసారు ఇంటికి అయితే కనుక. ఈ ఇంట్లో అయితే మాకు చాలా ఇష్టం, ప్రతి వీడియోలో చెప్తాము, కానీ తప్పదు కదా, అద్దె ఇంట్లో ఉండవలసిన అవసరం వచ్చింది మాకైతే. ఇంకా ఎందుకంటే ఆ ఇల్లు అసలు బాగోలేదండి, ఉండలేము. ఇంకా అందుకోసమే త్వరలో ఎప్పటికైనా కట్టుకునే అవకాశం ఉంటే కట్టుకుంటాం అన్నమాట అండి. ఇంట్లో అయితే అందుకే అద్దుకుంటున్నాం అన్నమాట అండి. తర్వాత వచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసాక ఫుల్గా ఆకలితో ఉన్నాం కదా, ఇంకా బిర్యానీ తెచ్చుకున్నామండి. ఒక జాయింట్ బిర్యానీ, రెండు అయితే ఫ్రై పీస్ బిర్యానీ తెచ్చారన్నమాట. మామయ్య గారి నుంచి కొంచెం కరివేపాకుని, కొంచెం ఏమో గోరింటాకు, అదే గోరు సారీ మందారాకుని, తర్వాత వచ్చేసి కొన్ని ఏవో తెచ్చుకొచ్చామాట అండి, గుర్తులేదు. తర్వాత వచ్చేసి ఇంకైతే బిర్యానీ తినేస్తాం అన్నమాట అండి. ఇంకా స్టార్ట్ చేస్తాం అన్నమాట తినడం అయితే కనుక. బిర్యానీ చాలా బాగుందండి. అన్ని కారం కారం అన్ని ఘాటుగా సరిపోయిన మాట అండి. చక్కగా బాగుంది, చప్పకంటూ ఏం లేదు. బిర్యానీ సూపర్గా ఉందని చెప్పాలి. కొంచెం కూడా మిగలలేదులేండి. జాయింట్ అయితే జాయింట్ బిర్యానీ ఇంత జాయింట్ అయితే వేసారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే కనుకండి. ప్లీజ్ మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.